హాయ్, హలో, నమస్తే. Welcome to my channel simply sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి దసరా ఫస్ట్ డే వీడియో అండి. శరన్నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా. యాక్చువల్గా ముందు రోజు గ్రహణం అలాగే అమావాస్య కూడా రావడం వల్ల మార్నింగ్ లేచి ఎర్లీగా ఈ పనులన్నీ కూడా చేసుకుంటున్నామండి. చుట్టూ కడిగేసి బయట కల్లాపులు వేసి ముగ్గు పెట్టుకుని గడపలకు పసుపు రాయడం, దేవుడి గది శుభ్రం చేసుకోవడం అన్నీ కూడా ఆ రోజు చేసుకున్నాము. అందుకే వీడియో కొంచెం లేట్ అయింది. అలాగే పూజ చేసినప్పుడు కూడా చాలా టైం పట్టింది. అలాగే ఈ వీడియోలోనే నేను వేరే ప్లేస్కి వెళ్ళామని చెప్పాను కదండి, ఆ వీడియో కూడా ఈ వీడియోలోనే నేను యాడ్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఇప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే అక్క అయితే మొత్తం ఇల్లు అది క్లీన్ చేస్తుందండి. నేనైతే పాయసం చేస్తున్నాను అనమాట. అమ్మవారికి ఈ 10 రోజులు కూడా 10 ప్రసాదాలు అయితే పెడదాం అనుకున్నాము, కానీ అది అవ్వట్లేదు. దాని రీజన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ముందు రోజు అయితే పాయసం అయితే చేసాం అనమాట. ఫస్ట్ టైం అండి, అక్కని అడగకుండా నా స్వహస్తాలతో నేనే నాకు వచ్చినట్టు తోచినట్టు పాయసం అయితే చేశాను. నేను పాయసం చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అక్క పని చేసుకుంటుందండి, క్లీనింగ్ వర్క్ ఎక్కువగా ఉంది, పూజకి లేట్ అయిపోతుందని అక్క ఇవన్నీ చేసుకుంటుంది. నేనైతే పాయసం చేశాను అనమాట. చూడండి, మొత్తం దేవుడి ఫోటోలు అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి కడిగేసి దేవుడి గది మొత్తం కూడా శుభ్రం చేసేసి ముందు ఫోటోలకి బొట్లు అవి పెట్టి ప్లేస్ చేస్తుందండి. మొత్తం ఇల్లంతా కూడా క్లీనింగ్ అయిపోయిందనమాట. పూజ అయ్యేటప్పటికే మాకు 10:30 11 అయితే అయిపోయిందండి. పిల్లలు వెళ్ళిపోయారు కదండి, అక్క నేను ప్రశాంతంగా ఈ పనులన్నీ చేసుకుంటున్నాం అనమాట. ధనుష్కి అయితే సెలవులు ఇచ్చారు, కానీ అంగన్వాడీకి సెలవులు ఉండవంటండి, కంపల్సరీ పంపించమన్నారు టీచర్ గారు అయితే. ఇవైతే మా గార్డెన్లో పూసినవేనండి. చూడండి, ఎక్కడ పువ్వులు కొనుక్కో అవసరం లేదు, చక్కగా ప్లేట్ నిండా వస్తున్నాయి పువ్వులు. మందారాలు ఒక 2 వెరైటీస్ అయితే ఉన్నాయి, 3 వెరైటీలు ఉన్నాయండి. అలాగే white flowers, roses, orange flowers అయితే నిన్నే కోస్తాను, అందుకే ఇప్పుడు లేవు. గురువారం దీపం పెట్టుకున్నప్పుడు తీస్తాను అనమాట. ఇక పువ్వులు కోసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత మేము మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇక దీపం అయితే పెట్టేసామండి, ప్రసాదం పెట్టి. ఇప్పుడు దేవి నవరాత్రులు 10 రోజులు కూడా లలిత సహస్రనామాలు అలాగే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుందాం అనుకుంటున్నాను. చదివాను కూడా అండి, చాలా బాగా అనిపించింది.
సింహాసనేశ్వరి చిగ్నికుండ సంభూత దేవకార సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచన్మాత్ర సహాయక నిజారుణ ప్రభావపూర మధ్యద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికాల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగానాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక.
నేను లలిత సహస్రనామాలు ఎప్పుడు చదవలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ 10 రోజులు చదువుకుందామని అయితే అనుకుంటున్నాం, కానీ అమ్మ ఎప్పుడు చెప్తుందండి శుక్రవారం మాటలు పూజ చేసుకున్నప్పుడు లలిత సహస్రనామాలు చదువుకోండి మంచిదని చెప్తూ ఉంటుంది. కానీ మాకు ఆ టైంకి మేము ఎప్పుడు త్వర త్వరగా పిల్లల్ని స్కూల్కి దిగబెట్టాలని చెప్పి ఎప్పుడు చదువుతూ ఉండం. చక్కగా ఈరోజు ఖాళీ కూడా దొరికింది. ఈ 10 రోజులు కూడా చదువుకుందామని అయితే అనుకుంటున్నాను. చక్కగా లలిత పారాయణం, లక్ష్మీ అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకున్నానండి. ఇవంతా అయినప్పటికీ 11 అయిపోయిందనమాట. ఒక పక్క నేను లలిత సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతూ ఉంటే అక్క నా పక్కనే కూర్చుంది. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు. కుంకుమార్చన అయితే చేసుకుంటుందనమాట అమ్మవారికి. ఇలా సింపుల్గా మా డే 1 పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఇక ధనుష్ అయితే వీడియోగ్రాఫర్ అనమాట మాకు ఈరోజు. వీడియో ఎలా వచ్చినా ప్లీజ్ తిట్టుకోవద్దు. దసరా డే 1 అయితే మాకు ఇలా గడిచిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మేము ఇప్పుడు బయలుదేరుతున్న వీడియో అయితే నేను చెప్తాను అన్నాను కదండి, ఒక మంచి ప్లేస్కి వెళ్ళామని చెప్పి అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఏంటంటే విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతర ఇప్పుడు జరుగుతుందనమాట. చాలా బాగుంటుంది. ఏంటంటే ఆ అమ్మవారు సిరిమాను తిరుగుతారండి. చాలా ఫేమస్ విజయనగరంలో పైడితల్లమ్మ అమ్మవారి సిరిమాను అంటే చాలా ఫేమస్. మనం దగ్గరికి వెళ్ళి చూడడం కూడా చాలా కష్టం. సామాన్యంగా మాకు చాలా దగ్గరైనా కూడా ఎప్పుడు చూడడానికి కూడా అవ్వలేదండి. అంత బాగా చేస్తారనమాట. అక్కడ ఏంటంటే సిరిమాను తిరిగే చెట్టుని విజయనగరం జిల్లాలో ఒక దగ్గర ఆ అమ్మవారు పెద్ద పూజారి గారికి కల్లో కనిపించి ఇక్కడ ఈ ప్లేస్లో చెట్టు అయితే ఉంటుంది, ఆ చెట్టుని తీసుకురమ్మని అయితే చెప్తారంటండి. అంటే దసరా కొన్ని ఒక నెల ముందు రోజు అయితే అప్పుడు ఆ పూజారి గారికి మా యమున వాళ్ళ ఊరు దగ్గరలోనే ఆ చెట్టు కల్లోకి వచ్చిందంటండి. చక్కగా మనం దగ్గరికి వెళ్ళి ఆ సిరిమానోత్సవం జరిగేటప్పుడు దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడం చాలా కష్టం అనమాట. అందుకే వాళ్ళ ఊరైతే దగ్గరలో ఉంది కాబట్టి మేమైతే వెళ్తున్నామండి. చాలామంది అయితే వస్తూ ఉన్నారు, చీరలు అవి సమర్పించుకుంటున్నారు, పసుపు కుంకాలు ఇచ్చుకుంటున్నారు. చాలా మంచిదండి. మేము కూడా ఇదే ఫస్ట్ టైం కూడా కొంచెం దూరం దూరంగా అయితే వెళ్ళలేము, కానీ మా యమున వాళ్ళ ఊరు దగ్గరే కాబట్టి మాకు కూడా కొంచెం దగ్గరే కాబట్టి వెళ్ళామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సిరిమాన్ దగ్గరికి వెళ్ళి చూడాలంటే ఆ అదృష్టం ఉండాలన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళడం కుదరదు. చాలా జనం ఉంటారండి. అసలు ఒకసారి మీరు విజయనగరం సిరిమానోత్సవం అని ఒకసారి టైప్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అసలు ఖాళీ అయితే ఉండదన్నమాట. వచ్చేసామండి. ఎలా అయితే ఇక్కడే చీరలు, అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పసుపు కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. ఇక్కడే అమ్మవారు చెట్టుని కోరుకున్నది ఈ చెట్టేనండి. 2 చెట్లు అయితే కోరుకున్నారంట. ఒకటి 2 చింత చెట్లేనండి. చాలా పొడవుగా పెద్దగా కూడా ఉన్నాయి. చక్కగా అందరూ వచ్చి పూజిస్తున్నారనమాట. దీన్ని బుధవారం ఇక్కడి నుంచి సిరిమాను చేయడానికి అయితే తీసుకువెళ్తారండి. ఆ ఊరేగింపు వీడియో అయితే మనకు చాలా బాగుంటుంది. కానీ అంత జనంలో మేము వెళ్ళలేమని చెప్పి ముందు రోజే వెళ్ళాము. అలాగే 10,000 మందికి ఉచితంగా అన్న సమారాధన అయితే చేస్తున్నారనమాట.
వెళ్ళిన వాళ్ళందరికీ ఏ ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై చేస్తున్నారు. వాటర్కి ఇబ్బంది లేకుండా అలాగే ప్రసాదం కూడా పెడుతున్నారండి. మనం అన్న సమారాధనకి ఎంతైనా కూడా చందాలు అయితే ఇవ్వచ్చు. ఇలా అయితే మేము వెళ్ళొచ్చామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సిరిమాన్ దగ్గరికి వెళ్ళి టచ్ చూడడానికి కూడా కుదరదు. మాకైతే ఆ భాగ్యం అయితే దొరికింది. చాలా హ్యాపీ అనిపించింది. అక్కడి నుంచి జామ్ అయితే వచ్చేసాం. జామి వచ్చి కూరగాయలు అవి కొనేసుకుని ఇంటికైతే వెళ్ళాం అనమాట. ఎండ కదండి, మా వాళ్ళైతే జ్యూస్ తాగేస్తున్నారు. అక్క నేను కూరగాయల షాపింగ్ అయితే చేసుకుంటున్నాం. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇది వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you. Bye.